నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23 మార్చి 2025 ఆదివారం మధ్యాహ్నం 1 గంటలకు, సారీ, 2 గంటలకు ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మేము నిన్న బై రోడ్డు ఢిల్లీ నుంచి రాగా తీసుకొని వచ్చినాం. నేను ఆ బండి ఫార్చునర్ చూపెట్టు, ఆ ఫార్చునర్ నడిపించిన, ఇది చూపెట్టు. ఈ బండి మా ప్రకాష్ నడిపించిండు తమ్ముడు. బై రోడే తీసుకొచ్చినాం సార్, కంటైనర్లో వేయలేదు. ఫాస్టాగ్ కూడా ఓనర్ పేరు మీద వేయించిన, ఆయనకు మెసేజ్లు కూడా వచ్చినాయి. హైదరాబాద్ సారు, హైదరాబాద్ వరకు డెలివరీ నేను 6,25,000కు మాట్లాడుకున్నా. ఇప్పుడు జగిత్యాల నుంచి హైదరాబాద్ పోతుంది బండి. బై రోడే తెచ్చినాం. బండి క్షేమంగా నాన్ స్టాప్ ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ దాకా కూడా క్షేమంగానే పోతుంది, పోవాలనే కోరుకుంటా. ఈ బండి కస్టమర్ దగ్గర ఉన్న రోజులు మన పేరు ఉండాలి. మంచి బండి తెచ్చిన, కేవలం 45,000 మాత్రమే తిరిగింది. 2018 జనవరి మారుతి S-Cross Zeta top end model. బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చేస్తున్నా. అక్కడ బండి కాడ ఉంది. నా జేబులో ఉందా? ఒకటి ఇప్పటి వరకు వాడడానికి, ఒకటేమో రెగ్యులర్ కీ ఉంది. దీని రెండు దీనికి పెట్టుకో. సార్కు సర్వీస్ బుక్తో పాటు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమి ఇస్తలేం సార్, ఓన్లీ జిరాక్స్లే. ఎన్ఓసి తోటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని వస్తాయి. ఓనర్ పెట్టిన 29/30 సంతకాలు కూడా లేవు, ఓనర్ ఐడీలు కూడా లేవు. దీంట్లో జిరాక్స్ ఆర్సీ ఉంది, పొల్యూషన్ ఉంది, ఇన్సూరెన్స్ కాపీ ఉంది. సార్ కూడా పీడిఎఫ్ ఇన్సూరెన్స్ పంపించిన. 2018 జనవరి మారుతి S-Cross Zeta బండి, Nexa blue colour, first owner. Bonnet నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బై రోడ్ వచ్చింది ఢిల్లీ నుండి. మైలేజ్ లీటర్కు 26-27 మైలేజ్ ఇచ్చింది. నేను ఫార్చునర్ నడిపించిన, తమ్ముడు ఇది నడిపిండు. ఇంకో హైదరాబాద్ కస్టమర్ నరేందర్ రెడ్డి అని వాళ్ళు ఎర్టిగా కోసం వచ్చారు. వాళ్ళు ఆ బండి వేసుకొని నాన్ స్టాప్. ఇద్దరు స్టూడెంట్స్ కూడా వచ్చారు. ఒక ఆయన ఎంబీబీఎస్ డాక్టర్, ఇంకొక సారు పైలట్, అది విమానం ట్రైనింగ్లో ఉన్నాడు. అక్కడేదో ఢిల్లీలో ఎగ్జామ్ ఉంటే వస్తే వాళ్ళిద్దరిని కూడా రాంగ్ ఎక్కించుకొని వచ్చారు. మేము ఏ బండి తెచ్చినా బై రోడ్ తెస్తాం సార్, కంటైనర్లో వేయం. ఎందుకంటే బై రోడ్ వస్తేనే బండ్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే బయట పడుతుంది. ఇప్పటివరకు అయితే భగవంతుని దయ వల్ల అటువంటి పరిస్థితి రాలేదు. మేము అక్కడనే బండికి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని జెన్యూన్ అయితేనే బై రోడ్ తీసుకొని వస్తాం, లేకపోతే తీసుకురాము. ఈ బండి కస్టమర్ పేరు మర్చిపోయాను, ఫోన్లో ఉంది. ఫోన్ నీ పేరు చెప్పినా పేరు వస్తుంది. సార్ పేరు శ్రీకాంత్ పస్నూరి. సార్ మొబైల్ నెంబర్ వచ్చేసి 9032413658, 9032413658 సార్ది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. సార్ మొత్తం అమౌంట్ ఆన్లైన్ వేసిండు, ఇంకొక 90 చేంజ్ మనకి ఇచ్చేస్తుంది, ఇవ్వాల్సింది ఉంది. సార్ డ్రైవింగ్లో ఉన్నాడట, ఒక 30 మినిట్స్ పడుతుంది అన్నాడు, అందుకే వీడియో చేస్తున్నా. ఈలోపు తమ్ముడు ఒక దూరం ప్రయాణం చేస్తాడు. ఇప్పుడు బండిలో డీజిల్ పోయించి పంపిస్తా.
ఫాస్టాగు, డీజిల్, టోల్ గేటు, డ్రైవర్కి ఇచ్చే టెంపరవరీ, మొత్తం ఎన్ఓసితో సహా సార్కు హైదరాబాద్లో డెలివరీ ఇవ్వాలి. 6,25,000కు మాట్లాడుకున్నా. సార్ మొత్తం అమౌంట్ అంతా కొట్టేసిండు. ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. తీసుకుపోయి సార్కి ఇచ్చేస్తాం, సారే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. దీనికి 1,20,000, 1,30,000 ట్యాక్స్ వస్తుంది సార్ కూడా చెప్పిన. ఎందుకంటే Zeta variant, top end, push button వస్తుంది, cruise control, voice commanding, steering controllers, alloy wheels, ABS, four power windows, power steering, inbuilt Bluetooth connection, music system. Diesel బండి, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. Nexa blue colour, first owner, 2018 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ పోతుంది సార్. కస్టమర్ నెంబర్ కూడా చెప్పిన, మీకేమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు. ఒకసారి బండి మొత్తం చూపెడతా చూడుర్రి. మీకు కూడా ఎవరికైనా బండ్లు కావాలంటే నేను మంగళవారం ఉదయం ఢిల్లీలో ఉంటా. రెండు ఇన్నోవా క్రిస్టాలు తీసుకున్నా హైదరాబాద్ నుంచి ఒకసారి నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఇప్పుడు కామారెడ్డి జిల్లా వస్తుంది. బాన్సువాడ అవతల ఏదో ఊరి పేరేమో చెప్పిండు సార్, బానట్. ఆ సారు పొద్దున వచ్చి ఇంటికి వచ్చి ఒక 2 లక్షలు ఇచ్చిపోయిండు. మొన్న ఆర్టీజీఎస్ ఒక 14 లక్షలు చేసిండు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల కూడా అంతే 80-90% ఉంటాయి. సీట్ కవర్లు ఏం లేవు. సార్ హైదరాబాద్లో వేయించుకుంటా అన్నాడు. నేను ఢిల్లీలో ఈ బండి కనబడంగానే ఒక చిన్న రీల్ చేసి ఇన్స్టాగ్రామ్లో, చిన్నగా ఉంటుంది గింతంత అక్కడ, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో రీల్ పెట్టిన. రీల్ చూసి వెంటనే సారు స్పందించి నాకు బండికి అమౌంట్ కొట్టిండు. చిన్న గీత ఉంది ఈడ. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. గ్లాసులతో సహా స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మారుతి S-Cross Zeta variant ఇది. డీజిల్ బండి, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ కూడా ఉంటాయి. ఇప్పుడే వాషింగ్ అయిపోయింది. బండి ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు బయలుదేరుతుంది సార్. ఢిల్లీ నుంచి జగిత్యాల వచ్చింది, జగిత్యాల నుంచి హైదరాబాద్ పోతుంది. మనల్ని నమ్మి డబ్బులు ఆన్లైన్ చేసిండు సారు. చాబీ డిస్ప్లే చూపెడదాం. ఇగో ఇది తీసుకో. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, auto climate control AC, Android music system. లోపల నావిగేషన్ చిప్ లేదు. 41,621 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. Four power windows, power steering, centre locking system వస్తుంది. ఒకటి సేమ్ బండి సిల్వర్ కలర్ 2019 రిజిస్ట్రేషన్ ఉంది. ఎవరికన్నా కావాలంటే చెప్పుర్రి సార్. ఆ బండి ఢిల్లీలో ఉంది, నేను రేపు వెళ్తున్నా. మీకు ఆ బండి కావాలంటే ఇప్పిస్తా. కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది అది, కానీ బండి సూపర్ ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ చూసుకోరు సార్, మొత్తం ఒరిజినల్. ఇక బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, ఇది షోరూమ్ నుంచి వచ్చిన బానటే. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సీల్డ్, డీజిల్. మారుతీలా నాకు నచ్చిన బెస్ట్ బండి అంటే ఒకటి 1498 సీసీ డీజిల్ ఇంజన్ ఉన్న బండ్లు, ప్లస్ ఈ మారుతి ఎస్ క్రాస్. ఇవి రెండు మంచిగా అనిపిస్తాయి, ఎందుకంటే అఫీషియల్ బండి లెక్క ఉంటుంది. బండి కూడా అప్పుడు షోరూంలో ఇది 14 లక్షల బండి. బానట్ వేసేయి.
ఇప్పటికీ మనం ఈ మధ్యకాలంలో ఇవి ఒక నాలుగైదు బండ్లు తెచ్చి రిజిస్ట్రేషన్ కూడా చేయించినాం. ఈ బండి కూడా మనదే, రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇది మేము ఉమ్మడి నల్గొండ జిల్లాకు అమ్మినాం, మిర్యాలగూడ. ఆ సారు లోన్కి అయిండు. ఆ లోన్ కాగానే ఇది పేమెంట్ వచ్చి ఇచ్చి బండి తీసుకెళ్తారు. ఇది కూడా సేమ్ 2018 జీటా వేరియంట్. ఇంకొకటి సేమ్ ఇదే కలరు మన దగ్గర 2018 జీటా, అది మేము మొన్న లాస్ట్ ట్రిప్లో నేను తీసుకొచ్చిన. ఇది 90 చేంజ్ తిరిగింది. ఇది ఢిల్లీ బండే. ఇది కూడా ఉంది సార్. మీకు వాళ్ళకన్నా కావాలంటే ఒకసారి వచ్చి ఆ బండి చూసుకోరి. మీకు పేపర్లు వేసిస్తాను సార్, పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఢిల్లీ నెంబర్, టీజీ అయిపోయింది. అది కూడా ఢిల్లీ నెంబర్, టీజీ అయిపోతుంది. ఈ మూడు ఎస్క్రాస్లు మనం బై రోడ్ తీసుకొచ్చినాయి, మేము కంటైనర్లు వెళ్ళాం. మీరు లైవ్లో వచ్చి బండ్లు చూసుకొని మీకు నచ్చితే కస్టమర్ బండి అయితే డైరెక్ట్ పార్టీతోటి మాట్లాడిస్తాం. ఒకవేళ మా ఓన్ వెహికల్ అయితే మేము 10,000 20,000 కమిషన్ తీసుకొని మాకు వచ్చిన మందంలో ఒడగొట్టి మళ్ళీ ఢిల్లీ పోయి మళ్ళీ బండ్లు తెచ్చుకుంటాం సార్. మన దగ్గర మొత్తం ఓ 30-40 కార్లు ఉంటాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయరు. ఇది మన ఓన్ షెడ్. దీనిలో పార్కింగ్ మాత్రమే ఏం తీసుకోం సార్. సేల్ అయితే మాత్రం కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు ఉంటుంది, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు. ఈ ఫార్చునర్ నేను నిన్న ఇది కూడా బై రోడే వచ్చింది. ఇది మన బావగారికి తెచ్చినాం, ఇంకా బావగారు రాలేరు. దీన్ని వీడియో కూడా చేసిన నేను. ఇది 1,04,000 3,000 తిరిగింది, డీజిల్ బండి. ఇది నెంబర్ చేంజ్ అయింది సార్. ఇది ఒరిజినల్ నెంబరు 1100, సారీ 0011. కస్టమర్ ఆ నెంబర్ తీసుకొని వేరే నెంబర్ వేసిండు. ఇది 2015 బండి. ఇక బంపర్లు కామన్ పెయింట్ అయితే ఢిల్లీలో వైట్ కలర్ కాబట్టి ఏర్పడుతుంది. ఈ బండి ఇప్పుడు బావకు సాయంత్రం వచ్చి తీసుకుపోతాడు. ఈరోజు సండే వాషింగ్ చేపిద్దామంటే పిల్లలు ఎవరు లేరు. Toyota Fortuner 4x2 manual diesel, Delhi Haryana నుంచి తీసుకొని జగిత్యాలకు తీసుకొచ్చినాం సార్. ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది. మహేష్ ఇట్రా, ఎవరైనా హైదరాబాద్లో ఏదైనా బండి డెలివరీ ఇచ్చే ఉంటే ఎప్పుడు సార్ అబ్బాయి వస్తుండు, ఇక్కడ దాకా తీసుకొచ్చి ఈ బండి నాకు ఇస్తాడు, నేను యూట్యూబ్లో పెట్టి అమ్మిస్తాను. నీ పేరు నెంబరు, నీ మొబైల్ నెంబర్ చెప్పు.
నా పేరు మహేష్ అండి. 910035330035.
మంచిగా చెప్పు.
910035330035.
అందుకే గుట్కాలు తక్కువ తినాలి, నోరు మంచిగా తిరుగుద్ది. గుట్కాలు గుద్దాల తింటే నోరు ఏడ తిరుగుద్ది?
ఇట్లా అక్కడ వాటర్ వాటర్ కన్నా అటు.
మరి ఏంటిది? ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.